ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే వెస్టిబ్యులర్ స్వానోమా అంటామండి. ఇది మోస్ట్ ఈఎన్టీ వాళ్ళు మోస్ట్ కామన్గా చూస్తూ ఉంటాము. ఇదేంటంటే ఇది ట్యూమర్ అన్నమాట. ఇది క్యాన్సర్ కాదండి, ఒక స్మాల్ బినైన్ ట్యూమరే. ఏంటంటే దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ యొక్క నరం ఉంటుంది కదా, నరం అది మన వెనకడికి బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి చాలా యూస్ఫుల్. దానికి ప్రాబ్లం అన్నమాట, ఒక ట్యూమర్లో వస్తూ ఉంటుంది. సో ఈ యొక్క గ్రోత్ వల్ల ఏమవుతుంది, ఒక ఆ వచ్చిన ఆ సైడు వెనకడి పోవచ్చు అండ్ గుయ్యమని శబ్దం రావచ్చు, టీ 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 అనుకుంటూ శబ్దాలు చెవులో, అంటే బ్యాలెన్స్ పోతూ ఉంటుంది, పడిపోతూ ఉంటారు. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే హెడేక్స్ రావచ్చు, సమ్టైమ్స్ చూపు కూడా తేడా వెళ్ళచ్చు. సో దీనివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. సిటీ స్కాన్ అయినా ఎంఆర్ఐ అయినా మీరు చూసి అప్పుడు ఆపరేషన్కి వెళ్ళాలా లేదా సైజ్ బట్టి కూడా మోస్ట్లీ తగ్గిపోతుంది చిన్నవి, కానీ లేదు అంటే ఇక్కడ డ్రిల్ చేసి తీసేస్తామండి. గామా నైఫ్ అని కూడా ఉంటుంది, ఆపరేషన్ లేకుండా కూడా రేడియేషన్స్.